Hi viewers, welcome to my channel. ఈరోజు మనం బటర్ పన్నీర్ మసాలా కర్రీని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకుని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దాన్ని 2-3 స్పూన్స్ ఆయిల్ వేసి ఒక ప్యాన్లో ఫ్రై చేయాలి. ఇలా సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుంది, హార్డ్గా కాకుండా. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఆనియన్స్, టమాటోస్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు జింజర్ గార్లిక్ పీసెస్ కూడా వేసుకుని సాల్ట్ వేసి ఒక 4-5 కాజూస్ కట్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిందని చల్లారించి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక ప్యాన్లో బటర్ హీట్ చేసుకుని అందులో మసాలా దినుసులు ఈ పేస్ట్ని కూడా వేసి ఉప్పు, కారం, మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, లాస్ట్లో పసుపు కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ వేసి బాగా కలపాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో పన్నీరు, కాజూస్ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రెష్ క్రీమ్ కానీ లేదంటే పాల మీద మీగడ కూడా వేసుకుని కలుపుకోవాలి. అంతే. లాస్ట్లో కొత్తిమీర అండ్ డ్రై మేతితో గార్నిష్ చేసుకుంటే బటర్ మసాలా పన్నీర్ కర్రీ రెడీ. ఇది రైస్లోకి, చపాతీ, జీరా రైస్లోకి అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you. Please subscribe my channel.